నమస్తే అండి. మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ అండి. జీ ప్లస్ వన్ ప్రాపర్టీ ఇది. One sixty seven square yards అండి, నూట అరవై ఏడు గజాలు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటరు. అదేవిధంగా పిల్లర్కి కూడా చూడండి టైల్స్ పేస్ట్ చేశారు. ఇది మున్సిపల్ వాటర్ కోసం వాటర్ ట్యాంక్ అండి, సంపు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. First floor double bedroom, hall, kitchen. ఇదంతా కూడా చూడండి పార్కింగ్ ప్లేసు. ఈ పార్కింగ్ ప్లేస్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ వరండాలో కూడా చూడండి పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. అదే ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. One sixty seven square yards అండి. ఇది వచ్చేసి లివింగ్ రూమ్ ప్లేస్. ఇది ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు. ఇది టీవీ షెల్ఫ్ అండి ఇక్కడ. ఇది వచ్చేసి మనకు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా, అదేవిధంగా ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్లో లైట్లు ఫిట్ చేశారు. ఇక్కడ డైనింగ్ ఏరియాలో మనకి ఇటు కార్నర్కి టైల్స్ పేస్ట్ చేసి ఇక్కడ మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. దాని పక్కనే షెల్ఫ్లు ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్లో కూడా టైల్స్ చూడండి పై వరకు పేస్ట్ చేశారు. షెల్ఫ్లు కూడా మనకు టూ సైడ్స్ ఇచ్చారండి. ఇది రెంట్ పర్పస్ కోసం అండి. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి చాలా స్పేషియస్గా ఉంటుంది. హాలు, డైనింగ్ ఏరియా ఇదంతా కూడా. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. ట్యాప్స్, షవరు అన్నీ ఫిట్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది డోర్స్ కూడా చూడండి మంచి క్వాలిటీ యూజ్ చేశారు. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూము. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్సేనండి. ఫాల్ సీలింగ్ కూడా చేశారండి. లైట్లు కూడా ఫిట్ చేశారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి లైట్ కలర్ పేస్ట్ చేశారు. చాలా బాగుంటుందండి ఇల్లు అయితే. ట్యాప్స్, షవర్ అన్ని ఫిట్ చేశారండి. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటున్నాయండి. ఇది one sixty seven square yards east face house అండి, జీ ప్లస్ వన్ హౌస్. ఇదంతా కూడా ఫాల్ సీలింగు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా, ఎదురుగా ఓపెన్ కిచెను, ఇటు వచ్చేసి ఇదంతా కూడా లివింగ్ రూమ్ ఏరియా. ఇటు డోర్ పక్కనే షెల్ఫ్లు ఇచ్చారు కదండి, ఇక్కడ పూజ కోసం స్పేస్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి, ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇంటికైతే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. చుట్టూ కూడా హౌస్కి చాలా బాగుంటుంది హౌస్ అయితే. చుట్టూ హౌజెస్ ఏ ఉన్నాయండి, ఉండొచ్చండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసు, ఈజీగా త్రీ కార్స్ పార్క్ చేసుకోవచ్చండి. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ కింద చూడండి, స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు. ఇటు గేటు దిమ్మెలకు కూడా మొత్తం గ్రానైట్ పేస్ట్ చేశారు చూడండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి, స్టెప్స్కు స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ అయిపోయిందండి. స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ గ్రానైటే ఇచ్చారండి. అదేవిధంగా ఇది ఫస్ట్ ఫ్లోర్లోని బాల్కనీ అండి. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా ఎలివేషన్లో కూడా చూడండి, గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయిందండి. ఇక్కడ ఫ్లోరింగ్ కూడా మొత్తం గ్రానైటేనండి. ఇక్కడ ఎలివేషన్లో పెద్ద టైల్స్ ఇచ్చారు. ఈ డోర్ వచ్చేసి మెయిన్ డోర్ అండి, పాలిష్ కూడా చేశారండి. ఇది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోరు. ఈ ఫ్లోర్లో అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది లివింగ్ రూమ్ అది. ఇక్కడ మనకు సిట్అవుట్ లాగా యూజ్ చేసుకోవచ్చండి ఇక్కడ ఈ స్పేస్లో. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. రెండు విండోస్ ఇచ్చారు చూడండి హాల్లో. ఇదంతా కూడా మనకు living room place, dining area, ఈ ఎదురుగా అటు వచ్చేసి ఆ డోర్ అవతల వాష్ ఏరియా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా టీవీ షెల్ఫ్ అండి ఇక్కడ. ఇటు వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి ఇదంతా కూడా. చూడండి, రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది ఈ ఫ్లోర్లో. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా మనకు హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారు. వెంటిలేషన్కి విండో ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా చూడండి, మనకు టూ సైడ్స్ షెల్ఫ్లు ఇచ్చారు. చాలా స్పేషియస్గా కూడా ఉంది చూడండి. అదేవిధంగా మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ స్టీల్ ఇచ్చారండి. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా మనకు వాటర్ ఫిల్టర్ అవి పెట్టుకున్నానికి స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు ఇటు సైడ్. ఇదంతా కూడా మనకు షెల్ఫ్లు అండి. అదేవిధంగా సబ్జా కూడా ఇచ్చారండి. ఇటు వచ్చేసి ఈ డోర్ వచ్చేసి మనకు వాష్ ఏరియాకండి. ఇక్కడ వాష్ ఏరియా స్పేస్ ఇచ్చారు చూడండి ఇదంతా కూడా. ఇక్కడ కూడా టైల్స్ కూడా చూడండి పై వరకు ఇచ్చారు. మనకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు వాష్ ఏరియా.
ఇది లివింగ్ రూమును డైనింగ్ హాల్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా ఇటు వచ్చేసి షెల్ఫ్లు ఇచ్చారు, దాని పక్కనే వాష్ బేసిన్ కూడా ఇచ్చారు చూడండి. ఈ హౌస్ వచ్చేసి మనకు రాంపల్లి దగ్గర ఉందండి. ఈస్ట్ ఫేస్ అండి, one sixty seven square yards. ఇటు రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూము. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇందులో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. ట్యాప్స్, షవర్ అన్ని ఫిట్ చేశారండి. టైల్స్ వర్క్ కూడా మొత్తం అయిపోయింది. దీని ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంది. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ప్రైస్ అయితే నెగోషియబుల్ చేస్తారండి, లోన్ కూడా వస్తుంది. మీరు ఒకవేళ లోన్ చేసుకోకపోతే బిల్డర్ లోన్ చేసి ఇస్తారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకి ఇక్కడ డ్రెస్సింగ్ స్పేస్ ఇచ్చారండి కొంచెం. అదేవిధంగా షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి. దీనికి ఆనుకొని మనకు ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కమోడ్స్ కూడా ఆల్రెడీ ఫిట్ చేశారండి. ట్యాప్స్, షవర్ అవన్నీ కూడా. వెంటిలేషన్ కూడా చూడండి, ఏం ప్రాబ్లం లేదు. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంది. ఇది one sixty seven square yards east face G plus one house అండి. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు. ఇది రాంపల్లి దగ్గరగా ఉంటుందండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ చేస్తారండి. ఈ హౌస్కి లోన్ కూడా వస్తుందండి. మీరు లోన్లో కూడా హౌస్ పర్చేజ్ చేయొచ్చు. షెల్ఫ్లు కూడా చూడండి, చాలా ఎక్కువ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది చూడండి. ఇల్లు మొత్తం కూడా మనకు ఫాల్ సీలింగ్ చేశారండి. ఫాల్ సీలింగ్ లైట్లు ఫిట్ చేశారు. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేసు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. Phone number eight five double zero eight five double two double seven అండి. ఇదంతా కూడా మనకు బాల్కనీ ప్లేసు. ఇటు వచ్చేసి నార్త్ సైడ్ కూడా గల్లీ ఇచ్చారండి మనకు. హౌస్ అయితే మీకు లోన్లో తీసుకోవచ్చు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకి, డాబా మీదకి అండి. ఇదంతా స్టెప్స్ కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా అయిపోయిందండి. స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు. స్టెప్స్ మీద ఇట్లా వాన రెయిన్ వాటర్ రాకుండా ఉండడానికి స్లాబ్తో క్లోజ్ చేశారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు టెర్రస్ మీద ప్లేస్. చుట్టూ హౌసెస్ ఉన్నాయి చూడండి, ఉండొచ్చండి. ఇక్కడ మనకు ఈ డాబా మీద మనకు fifteen hundred litres water tank ఇచ్చారండి. ఇక్కడ చుట్టూ హౌసెస్ ఉన్నాయి, చూడొచ్చండి, ఉండొచ్చు. Thank you అండి. Thank you for watching. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.